జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు ఇందాక మన గురువుగారు అయ్యగారు చెప్పింది ఏంటంటే, అతి విలువైనది ప్రపంచంలో ఏది అంటే మన శరీరము అన్నారు. మరి ఆ శరీరాన్ని మనం ఏ విధంగా చూసుకోవాలి? ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు. మరి ఆరోగ్యం ఉంటేనే కదా సాధించగలం. మరి అలాంటి ఆరోగ్యంగా ఉన్న ఈ మనిషి శరీరాన్ని ఇచ్చిన ఆ భగవంతునికి మనము ఎంతో రుణపడి ఉండాలి. అటువంటి శరీరంతో ఉన్న ఈ మానవ జీవుడు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అంటే మనంతకు మనం ముందుకు వెళ్ళలేం. మనకంటూ ఒక గురువు కావాలి. ఆ గురువు మనకి ఏదైతే జ్ఞానం మనకు అందిస్తున్నారో ఆ జ్ఞానాన్ని మనం తూచా తప్పకుండా పాటిస్తే కానీ మనము ముందుకు వెళ్ళలేం. మరి ఇప్పుడు ఈ శరీరానికి ఏదైనా జరిగింది అంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్తాం కానీ డాక్టర్ దగ్గర ఈ శరీరానికి జబ్బు ఏదైతే ఉందో దానికి మందు ఉంటుందే కానీ ఈ శరీరాన్ని ఆయుష్ పెంచడానికి మటుకు మందు ఉండదు. రోగికి మందు ఉంటుంది కానీ ఆయుష్ను నిలపడానికి మందు ఉండదు. డాక్టర్ కూడా ఏమీ చేయలేని పరిస్థితి. మరి అలాంటి ఈ శరీరాన్ని డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళకుండా మన గురువులు మనకు ఎంతో జ్ఞానాన్ని అందించడం జరిగింది. ఆ జ్ఞానంలో ఎన్నో విద్యలు, ఎన్నో ఉపనిషత్తులు, ఎన్నెన్నో మనకు అందించారు. వాటిని మనం ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అంటే ఒక గురువు ద్వారానే మనము తీసుకువెళ్ళగలుగుతాం. మరి మనము ఈ మార్గంలో పయనిస్తూ ఉన్నాం. మరి ఈ మార్గంలో పయనిస్తూ ఎంతకాలం ఉండాలి, ఎప్పటిదాకా ఉండాలి అంటే అది మనకు తెలీదు. అది ఒక్క గురువు ద్వారానే మనము ఎంతకాలం పయనించాలి, ఎంతకాలం ఉండాలి అన్నది ఒక గురువు ద్వారానే మనము తెలుసుకోగలుగుతాం. మానవునికి అంటే ఈ నరునికి రెండు ఉంటాయి. ఒకటి దైవీ సంపద, ఒకటి అసురీ సంపద. దైవీ సంపద అన్నది ఈ రెండు ప్రతి మానవుల్లో ఉంటాయి. ఈ రెండు మనం తేల్చుకోవాలి ఏది కావాలి అన్నది. దైవీ సంపద అంటే మానవుణ్ణి నారాయణ్ణి, నరుణ్ణి నారాయణుగా చేసేది దైవీ సంపద.
రాక్షసుడిగా చేసేది అసురీ సంపద. ఇప్పుడు దైవీ సంపద అన్నది గురువుగారు మనకి ఏదైతే అందించారో పాపపుణ్యాలు, జ్ఞానము, ఇవన్నీ నీతోటి వస్తాయి. అదే అసురీ సంపద అంటే అసురీ సంపదతో మనము ఉంటే ఏవి మనకి రావు, అన్నీ వదిలిపెట్టిపోవాలి. ఆస్తులు, బంగారము, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ అశాశ్వతం, అవన్నీ మనతోటి రావు. కాబట్టి మనము మనల్ని తెలుసుకోవాలంటే మనము దేనిలో ఉండాలి అన్నది, అంటే దైవీ సంపదతోటి మనం ఉండాలా, అసురీ సంపదతోటి మానవుడు జీవించాలా అన్నది తెలుసుకోవాలి. అట్లా తెలుసుకొని జీవించగలిగినప్పుడే మనల్ని మనము సార్థకత చేసుకోగలుగుతాం. అది కూడా ఒక గురువు ద్వారా, గురువుని చేరి గురువు అందించే ఆ మార్గంలో మనం పయనించాలని చెప్పేసి కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాం. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై గురు.
దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఇప్పుడు మన చంద్రశేఖర్ గారు చెప్పారు, దైవీ సంపద, అసురి సంపద. అసుర సంపద మనకి తెలుసు. మన అసుర సంపదకి దైవీ సంపదకి ఉన్న డిఫరెన్స్ ఏంటి, ఇది ఒకటి మనకు తెలిస్తే క్లారిటీ వస్తుంది. చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు హిరణ్యాక్షుడు పేరున్నారమ్మా, హిరణ్య కశ్యపుడు అంటే బంగారం మీద ఆశపడ్డవాడు. బంగారం మీద ఆశపడి అంటే అక్షి అంటే కన్ను, హిరణ్యాక్షుడు అంటే బంగారం మీద కన్నుపడ్డాడు. ఎంత బంగారం అంటే ఈ ప్రపంచంలో ఉన్న బంగారం అంతా నాకే కావాలి అనేటువంటి థాట్తో ఉండేటువంటి వాడు హిరణ్యాక్షుడు. ఇప్పుడు కూడా ఎక్కువ బంగారాన్ని పొందాలి అనేటువంటి తపనతో ఇక లైఫ్ జీవించే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళందరూ కూడా అలాంటి వాళ్ళ కిందకే వస్తారని కూడా చెప్తారు. ఇక్కడ మరి లోకంలో రెండు రకాల సంపదలు ఉన్నాయా? ఇప్పుడు బంగారాలు రెండు రకాలుగా ఉన్నాయా? రాక్షసుల బంగారము, ఇది దేవతల బంగారము, అట్లా ఏమైనా ఉన్నాయి? ఇది రాక్షసుల గాలి, ఇది దేవతల గాలి, ఇది రాక్షసుల వీధి, ఇది దేవతల వీధి, ఇది రాక్షసుల భూమి, ఇది దేవతల భూమి అని అట్లా ఏమైనా ఉన్నాయా ఇక్కడ? అట్లేం లేవు. లోకంలో అలా ఏం లేవు. ఉన్న ఒకే వస్తువు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి ఒకటే. కాకపోతే దాన్ని చూసే గుణంలో వేరియేషన్, గుణంలో మార్పు. అసుర లక్షణం కలిగి ఉన్నటువంటి వాళ్ళ యొక్క దృక్కోణం వేరు. వస్తువు అదే కానీ వాళ్ళ యొక్క ఆలోచన విధానంలోనే తేడా ఉంటుందన్నమాట. అంటే మనం ఉన్నామనుకోండి, ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు కదా, అందరి దగ్గర ధనం ఉంది, కానీ అందరినీ దైవీ సంబంధం లేదా దైవీ సంపద ఉన్నటువంటి వాళ్ళు అనరు, లేకపోతే అందరినీ రాక్షస సంపద ఉన్నటువంటి వాళ్ళు అనరు. కానీ ఎవరిని అంటారు? ఎవరు ధర్మబద్ధంగా సంపాదించుకున్నారో ధర్మబద్ధంగా సంపాదించుకున్నటువంటిది దైవీ సంపద, అధర్మబద్ధంగా సంపాదించుకున్నటువంటిది అసురీ సంపద. అదే సంపద, సంపద అదే కానీ నువ్వు పొందినటువంటి మార్గం, దారి, నువ్వు ఎన్నుకున్నటువంటి ఆ మార్గం ఏదైతే ఉన్నదో దాన్ని బట్టి నువ్వు ఎలా పొందావు, అది ధర్మబద్ధంగా పొందితే అది దైవీ సంపద అవుతుంది. అధర్మబద్ధంగా అన్యాయంగా ఎదుటివారి యొక్క రక్తాన్ని పిండి వాళ్ళని హింసించి, శారీరకంగా మానసికంగా వాళ్ళని హింసించి పొందినటువంటి ఆ ధనం ఏదైతే ఉన్నదో దాన్ని ఆసురీ సంపద అన్నారు, అసుర సంపద అన్నారు, రాక్షస సంపద అన్నారు. ఎందుకంటే ఎక్కువ పని చేసుకొని తక్కువ పైకం ఇచ్చి ఎక్కువ ధనాన్ని సంపాదించుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఈ కేటగిరీ కిందకే వస్తారు. అంటే ఎవరు అసుర సంపద పొందే ఉన్నారో వాళ్ళు శాంతంగా జీవించలేరు, ఎవరు దైవీ సంపదను పొంది ఉంటారో వాళ్ళు ఆనందంగా ప్రశాంతంగా జీవించగలుగుతారు అని చెప్పారు. చూడండి ఏంటంటే ఇప్పుడు ధర్మార్జిత ఆహారం తింటే పడుకుంటే నిద్రపట్టుద్ది, అధర్మార్జితం తిన్నామనుకోండి నిద్ర పట్టదు, లోపలికి వెళ్ళింది ఏదో ఒక రూపంలో బయటికి రావాల. అధర్మంగా ఆర్జించినటువంటి ఆహారాన్ని లోపలికి తీసుకుంటే ఏమవుతుంది? ఏదో ఒక వ్యాధి రూపంలో, ఏదో ఒక రణం రూపంలో, ఏదో ఒక రుణం రూపంలో, ఏదో ఒక అప్పు రూపంలో అది బయటికి వెళ్ళిపోతుంది, వాళ్ళ దగ్గర నిలవదు. దీన్ని అసుర సంపద అని మనకు సూచించడం అనేటువంటిది. మనం గురువుగారి యొక్క మార్గంలో ఉన్నాం కాబట్టి దైవీ సంపదను సంపాదించుకొని, అలాగే ఆధ్యాత్మిక పరంగా చెప్పమంటటువంటి శమము, దమము, తితిక్ష, శ్రద్ధ, సమాధానము, ఉపరతి, ఇలా మనకి శమము, దమము, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానం అనేటువంటి ఇలాంటి సంపదలు వాటిని సంపాదించుకొని మన గురువుగారు చెప్పినటువంటి మార్గంలో జీవించినట్లయితే ఈ దేహం ఉండగానే లక్ష్యాన్ని పొందుతాం. దాన్ని ఏమన్నారు? జీవన్ముక్తి. జీవించి ఉండగానే అలాంటి లక్ష్యాన్ని పొందేటువంటి ప్రయత్నం మనం చేయాలి. జయతల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.